ఈ మాయలోడిని చూడండి, అందరినీ మసిపూసి మారేడుకాయ చేసేస్తున్నాడు. వెటకారం. వాళ్ళేమో బుర్ర బద్దలు కొట్టుకుని చేస్తున్నారు, ఎవరో వెనకాల అర్థం కాక. ఒక్కొక్కళ్ళు కుదురుగా ఉండరండి, ఇలాగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోక ఇతరులను ఏడిపించడంలోనే నిమగ్నమైపోయి ఉంటారు. ఏదో సరదాగా ఫన్నీగా అనుకోండి. నిమాయలోడిని నేనే, నిమాయలోడిని నేనే, వయసుగారడి మనసు పారడి, ప్రేమంటే అంతులేని మాయా, నిమాయలేడిని నేనే, నిమాయలేడిని నేనే. ఏదో కాసేపు ఇలా రిలాక్సేషన్ కోసం దాగుడు మూతలు దండాకోరని ఆడుకుంటున్నట్టు ఆట పట్టించడానికి, అంతే, ఫన్నీ ఫన్నీగా.